Shri మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా mithuna rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అసలు జూలై నెలలో గ్రహ గతులు ఎలా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గనక కాస్త పరిశీలించినట్లయితే మూడు విచిత్రమైనటువంటి కాంబినేషన్స్ ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. వాటిల్లో మొట్టమొదటిది గురురాహువుల యొక్క సంయోగం. ఈ గురురాహువులు మేషరాశిలో మిథున రాశికి నుంచి లాభస్థానంలో జరుగుతోంది. అట్లాగే భాగ్యస్థానంలో శని, తృతీయ స్థానంలో కుజుడు. శని కుజుల యొక్క సమసప్తక స్థితి ఇదొక ప్రత్యేకమైనటువంటి కాంబినేషను. అలాగే మిథున రాశిలో రవిబుధులు ప్రథమార్థం వరకు, ద్వితీయ స్థానంలో కర్కాటకంలో ద్వితీయార్థంలో ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అంటే మూడు రకాల కాంబినేషన్స్ mithuna rasi వాళ్ళ మీద అద్భుతమైనటువంటి ఫలితాలు చూపించబోతున్నాయి. అయితే ఈ కాంబినేషన్స్ వల్ల mithuna rasi వారికి ఈ మాసం దాదాపుగా ఎక్కువ శాతం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఎటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి, ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకునేటట్లయితే వీళ్ళు మరింత ముందుకు వెళ్ళగలుగుతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీంట్లో భాగంగా అసలు mithuna rasi అంటే ఏమిటి? మొట్టమొదటగా mithuna rasi అంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం mithuna rasi కింద పరిగణిస్తాం. ఈ మాసం లాభస్థానంలో ఉన్నటువంటి గురు రాహువుల స్థితి ఏదైతే ఉంటుందో దీని రీత్యా మీరు ఏ పని చేసినా కూడా చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ రాహు ప్రభావం వల్ల ఎవరైతే స్పెక్యులేషన్స్కి సంబంధించినటువంటి వృత్తులు చేస్తుంటారో, అంటే స్టాక్ మార్కెట్స్ కానీ, ఈ లాటరీస్ కానీ, ఇటువంటివి ఏదైనా సరే, ఇవి ఈ వృత్తులు చే కమిషన్ బేస్డ్ బిజినెస్లు, ఇటువంటి ప్రొఫెషన్స్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళందరికీ చాలా లాభదాయకంగా ఉంటుంది. mithuna rasi రాజకీయ నాయకులకి ఈ మాసంలో కుజుడు తృతీయ స్థానంలో, భాగ్యస్థానంలో శని సంచారం వల్ల ఎన్నో డేరింగ్ స్టెప్స్ తీసుకుంటారు. చాలా ధైర్యంగా ముందంజ వేస్తారు. మీ ధైర్యం చూసి అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులైనా సరే ఎవరైనా సరే ఆశ్చర్యపోయేటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తద్వారా మీకు ఈ మాసం అంతా కూడా మంచి క్రేజ్, జీవితంలో మంచి అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తుంది. నిర్ణయాలు తీసుకోవడంలో అసలు ఏమాత్రం జాప్యం చేయరు. చాలా ధైర్యంగా, మొండి ధైర్యంతో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఒక్కొక్క సందర్భంలో మాత్రం కాస్త ఈ పంచమ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా కొంత అనుమానం వస్తూ ఉంటుంది. ఇదేంటి మరీ ఇంత మూర్ఖంగా వెళ్తున్నాం అని అనుమానం వస్తుంది. కానీ మీరు ఎంత మూర్ఖంగా ముందుకెళ్ళినా మీ మీ ప్రొఫెషన్స్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇందులో ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. గ్రహగతులు చాలా బాగున్నాయి. అష్టమ శని సంచారం పూర్తయిపోయింది. ఈ రాశ్యధిపతి అయినటువంటి బుధుడు కూడా జన్మరాశిలో తదుపరి ద్వితీయ రాశిలో ప్రవేశించటం వల్ల ఆర్థికంగా కూడా రెండు మూడు రకాల ఆదాయ వనరులను ఏర్పాటు చేసుకోగలుగుతారు. ముఖమాటం లేకుండా, ఏమాత్రం సంకోచించకుండా ముక్కుసూటిగా ప్రవర్తిస్తారు. తప్పుని పది మంది ముందు ఖండిస్తారు. అలాగే వాళ్ళు చేసినటువంటి గతంలో చేసినటువంటి తప్పుడు నిర్ణయాలని అందరి ముందు నిరూపించగలుగుతారు. తద్వారా ఈ మాసం అంతా కూడా మీకు చాలా మంచి క్రేజ్ వస్తుంది, డబ్బు వస్తుంది, పేరు వస్తుంది, అన్నీ వస్తాయి. తరచుగా ఈ మాసం దూర ప్రయాణాలు చేయగలుగుతారు. ఎక్కువగా జలమార్గం ద్వారా కానీ వాయు మార్గం ద్వారా కానీ ప్రయాణాలు చేసే పరిస్థితులు కూడా ఈ మాసం మీకు గోచరిస్తున్నాయి. ఇవన్నీ కూడా బాగున్నాయి. కానీ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటని కనుక చూస్తే, ఈ లాభస్థానంలో ఉన్న గురురాహువుల కాంబినేషన్ మీకు చెప్పాను. గురురాహువుల యొక్క కాంబినేషన్, రవిబుధుల యొక్క యుతి, అంటే శనికుజుల యొక్క సమసప్తక స్థితి, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటగా మీకు ఏర్పడేటువంటిది ఏంటంటే, సహజ సిద్ధంగానే కొంత అనుమానాస్పదమైనటువంటి మనస్తత్వం, సస్పెక్ట్ మైండ్, ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలనేటువంటి ధోరణి, పరిశీలించినటువంటి ప్రతిదాన్ని ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకునేటువంటి మనస్తత్వం, ఇన్ని రకాలుగా ఉన్నటువంటి mithuna rasi వాళ్ళకి చెప్పదగిన సూచన ఏంటంటే, ఎక్కువ సమయం అనుమానిస్తూ, ఆలోచిస్తూ, క్రాస్ చెక్ చేస్తూ, ప్రతిదీ పిన్ పాయింటెడ్గా చూస్తూ ఇలా టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ మాసం చాలా బాగుంది. ఒక మంచి పని అనుకుంటే దాన్ని చక్కగా, ధైర్యంగా, శుభ్రంగా చేసేయండి, సక్సెస్ అయిపోతారు. ఇది ముఖ్యంగా mithuna rasi వాళ్ళకి చెప్పదగిన సూచన. మీ జీవిత భాగస్వామికి కానీ, అలాగే మీ సోదర వర్గంలో వాళ్ళకి కానీ, ఈవెన్ if మీకైనా కానీ కాస్త అనారోగ్య సూచనలు ఏర్పడబోతున్నాయి. ఇటువంటి సూచనలు ఏర్పడినప్పుడు త్రయంబక మంత్రాన్ని జపించండి. అలాగే ఈ త్రయంబక మంత్రాన్ని మీకు మీకు గనక రాకపోతే తగినటువంటి వాళ్ళని పెట్టి జపం చేయించుకునేటట్లయితే మీకు ఆ అనారోగ్య సూచనలు మీకు కానీ మీ కుటుంబంలో వాళ్ళకి కానీ పోతాయి. అంటే వాటి నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. ఇక సంతానపరమైనటువంటి విషయాల్లో ముఖ్యంగా స్త్రీ సంతానం విషయంలో మీకు చాలా బాగుంది. వాళ్ళు చేసేటువంటి పనులు కానీ, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, వాళ్ళకు వచ్చినటువంటి జాబ్ కానీ మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అకస్మాత్తుగా మీరు అనుకోని ధనం లేదా ద్రవ్యం లేదా రాదనుకున్న బాకీ రావడం ఇటువంటి జరిగే అవకాశాలు ఈ మాసంలో ఉన్నాయి. కోర్టు తీర్పుల రీత్యా ఎక్కువగా mithuna rasi వాళ్ళు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ మాసంలో కనుక తీర్పులు వచ్చేటట్లయితే మీకు అనుకూలంగానే ఉండే పరిస్థితి ఉంది. అలాగే ఈ mithuna rasi వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి ఏంటంటే రహస్య శత్రువుల రీత్యా గతంలో కొంత ఇబ్బంది పడ్డారు. ఆ రహస్య శత్రువులు ఎవరనేది కనుక్కోవటానికి చాలా ప్రయత్నాలు చేసి ఉంటారు. అవి అప్పుడు ఫెయిల్ అయినా సరే ఈ మాసంలో మాత్రం సక్సెస్ అవుతాయి. ఈ మాసం ఏది ఏమైనప్పటికీ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, అంటే రాజకీయ నాయకులకి, కళాకారులకి, అలాగే డాక్టర్స్కి, లాయర్స్కి, ఇంజనీర్స్కి, సాధారణ ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులందరికీ కూడా ఆర్థికంగా చాలా బాగుంది. మీ మీ ప్రొఫెషన్స్లో ముందంజ వేయగలుగుతారు. రెండు మూడు రకాల ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మీరు ఈ మాసం ఖచ్చితంగా ఏదో ఒక రూపేణా ప్రతి నెల వచ్చేటువంటి డబ్బు కాకుండా కొంచెం అదనంగా వారి మీ మీ జాతక స్థాయిని బట్టి తప్పనిసరిగా ఆర్థిక లాభం అనేటువంటిది కలుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. మరిన్ని శుభ ఫలితాలు రావడానికి శని కుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. అట్లాగే మరి ముఖ్యంగా శని కుజుల సమసప్తక స్థితి ఏదైతే ఉందో మిమ్మల్ని కుదురుగా నిర్ణయాలు తీసుకోనీదు, తీసుకున్న నిర్ణయాలని అమలు చేయనీదు. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి కనుక తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఏంటంటే మీ ఇంట్లో వాయువ్యం గదిలో మీరు ఆంజనేయ స్వామి వారిని ఫోటో నుంచి పూజించండి. ఏదైనా ఒక పనికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి వారికి నమస్కరించుకుని వెళ్ళేటట్టయితే ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. అధిక భాగం శుభఫలితాలున్నాయి, కొద్దిపాటి ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకుని mithuna rasi వారందరూ కూడా చక్కటి కుటుంబ జీవితాన్ని చక్కగా సంతోషాలతో, విందు వినోద కాలక్షేపాలతో ఆర్థికంగా అద్భుతమైనటువంటి స్థితిలో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.